Hi friends, welcome back to our channel smiley Suma. ఏంటి పొద్దుగానే మాకు యాప్ మండలు చూపిస్తున్నాం అనుకుంటున్నారా? యాప్ మండలు కాదండి, కరేపాకు అనమాట. నిన్న పక్కన అంటే అంటే అనుష వాళ్ళ అమ్మ కరేపాకు కోసుకొచ్చి ఇచ్చింది కదా, అలాగే ఈరోజు మా ఆయన కూరగాయలకి వెళ్ళి కూరగాయలు తెస్తూ కరేపాకు ఎక్కువ తెచ్చాడు. సరే ఎక్కువగా ఉంది కదా అని చెప్పేసి ఎల్లిపాయ కారం అయితే కొడుతున్నాను అనమాట. అంటే మేమైతే ఎల్లిపాయ కారం అంటారు, మీరేమంటారో కామెంట్ చేయండి. కరేపాకు ఎక్కువ ఉన్నప్పుడు ఇలా కొట్టుకుంటే నిజంగా టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఎక్కువ అమ్మే పంపించేది, ఈ మధ్య అమ్మకు ఓపిక ఉండట్లేదు కాబట్టి కొట్టట్లేదు అనమాట. మనం కూడా కొట్టట్లేదులేండి, మిక్సీ అయితే వేస్తున్నాము. మనకు కొట్టే అంత తీరిక లేదు, కొట్టే అంత ఓపిక కూడా లేదు, అంటే రోట్లో దంచే ఓపిక. అందుకని చెప్పేసి మొత్తం అయితే కరేపాకు శుభ్రంగా కడిగాను అనమాట. కొంచెం మళ్ళీ ఆకుల మీద మట్టి ఉండిద్ది కదా, అందుకని చెప్పేసి బాగా ఉప్పేసి కడిగాను అనమాట. కడిగాక వాడేసాను. అది అది ఆరేలోపు నేనైతే మిరగాయలు తొడియాలు తీసుకున్నాను. కొంచెం అయితే మిరగాయలు వేస్తున్నాను అనమాట. నేనైతే కొంచెం ఎక్కువ వేసుకుంటున్నాను, కావాలంటే మీరు తక్కువ వేసుకోండి. అంటే కొంచెం స్పైసీగా ఉంటే బాగుండిద్ది, కారం ఘాటుగా ఉంటేనే టేస్ట్ బాగుండిద్దండి. ఎందుకంటే కొంచెం సప్పగా ఉందనుకో మనం నెయ్యి వేసుకుంటే ఇంకా అది సప్పగా అయిపోద్ది అనమాట. అందుకని చెప్పేసి కొంచెం కారం కారంగా ఉందనుకో తినటానికి బాగా రుచి అనిపించిద్ది. అందుకని చెప్పేసి నేను మిరగాయలు అయితే కొంచెం కారం మిరగాయలే తీసుకున్నాను. చూడండి ఎంత ఎర్రగా నిప్పులాగా ఉన్నాయో చూడండి, అంత బాగున్నాయి కదా. ఇవన్నీ అయితే ఒలిసి పక్కన పెట్టాను అనమాట. ఇంకా చిన్నులపాయలు మిరగాయలు అన్నీ అయితే పక్కనైతే పెట్టి ఇప్పుడైతే గ్యాస్ దగ్గరికి అయితే వెళ్ళాను. గ్యాస్ ఇప్పుడు దుడుతున్నానని చెప్పేసి ఇప్పుడే వంట చేస్తున్నాను అనుకోవద్దండి. నేను ఆల్రెడీ వంట అయితే చేసేసాను. అన్నం కూర ఆల్రెడీ ఇడ్లీ చేశాను, ఇడ్లీలోకి చట్నీ కూడా చేశాను అనమాట. పిల్లలకి సెలవు ఇచ్చారు కానీ మా ఆయనకైతే సెలవు ఏం లేదండి. ఆయన కాలేజీకి వెళ్తున్నారు కాబట్టి ఆయనకైతే వంట అయితే ప్రిపేర్ చేశాను అనమాట. కాకపోతే నేను అన్నం పొయ్యి మీద పెట్టి బయటికి వెళ్ళి ముగ్గేసి వచ్చేసరికి పొంగంతా గ్యాస్ నిండా పడిపోయింది అనమాట. మళ్ళీ వీడియోలో అసహ్యంగా ఉండిద్ది అని చెప్పేసి మళ్ళీ తుడిసి మళ్ళీ అయితే ఇప్పుడు మిరగాయలు అయితే వాడుస్తున్నాను. నిజంగా ఈ కారం కొట్టడానికి నేనైతే ఎంత తిప్పలు పడ్డానంటే అంత తిప్పలు పడ్డానండి. ఎందుకంటే మనకి ఎంతెంత వేయాలో అస్సలు తెలియదు కొలతలు అనేది. యూట్యూబ్లో చూశానండి, అవన్నీ వాళ్ళు ఫస్ట్ మిరగాయలని నూనెలో అయితే వాడ్చారనమాట. అమ్మ అయితే ఎప్పుడు నూనెలో వాడ్చినట్టు నాకైతే అనిపించలేదు. ఎందుకైనా మంచిదని చెప్పేసి మా అమ్మకైతే ఫోన్ చేశాను. మా అమ్మని అడిగాను అనమాట క్లారిటీగా, అమ్మ మిరగాయలని నూనెలో వాడ్చాలా లేకపోతే డైరెక్ట్గా మామూలుగా ఉత్తయ్య వేపాలా అని చెప్పేసి. ఉత్తయ్య వేపేమని చెప్పేసింది అనమాట. అంటే ఆయిల్ ఏమి వేయకుండా ఉత్త మిరగాయలే వేపమందనమాట అమ్మ. వాళ్ళైతే యూట్యూబ్లో చాలామంది అయితే చూపించారు, పెద్ద పెద్ద ఛానల్ వాళ్ళే. వాళ్ళైతే కొంచెం ఆయిల్ వేసి వేపుకున్నారనమాట. ఎలాగైనా వేపుకోవచ్చు, కాకపోతే ఉత్త వేపుకుంటే ఎక్కువ రోజులు ఉండిద్ది, టేస్ట్ బాగుండిద్ది అని చెప్పింది మా అమ్మ. అందుకని చెప్పేసి మా అమ్మ చెప్పిందే ఫాలో అయ్యా అనమాట నేను. ఇంకా ఆయిల్ ఏమి వేయకుండా బాగా గలగల అనేటట్టు కొంచెం నల్లగా వచ్చేటట్టు అయితే వేపాను అనమాట. మరి కర్రెగా పోకుండా ఒక రకంగా ఉండేటట్టు. తర్వాత మళ్ళీ అదే బాండీలో నేను మినపప్పు అయితే మామూలుగా అయితే మినువులు వేసుకోవచ్చు, నేనైతే పొట్టు మినపప్పు అనమాట. మా ఆల్రెడీ అవే కాబట్టి పొట్టు మినపప్పు పచ్చెనపప్పు అయితే వేసాను. దాంట్లో ఇంకా జీలకర్ర అయితే ఇంకా వేయలేదండి, ఎందుకంటే జీలకర్ర ముందే మాడిపోయింది కదా, ఇవి కొంచెం వేగాక వేద్దామని చెప్పేసి ఇవి అయితే వేపుతున్నాను ఫస్ట్. తర్వాత కొంచెం జీల జీలకర్ర తర్వాత ధనియాలు అయితే వేసాను. ఇవి కూడా ఉట్టిగానే వేపుతున్నాను అనమాట, నూనె అయితే వేయలేదు. నూనెలో ఫస్ట్ అయితే యూట్యూబ్లో చూసాను అనమాట కారం ఎలా చేయాలనేది. ఎల్లిపాయ కారం అనగానే చిన్నులపాయ కారం చూపిస్తున్నారనమాట. మరి ఈ ఎల్లిపాయ కారాన్ని ఏమంటారు నాకైతే తెలియదు. నేను అది ఓపెన్ చేసి చూస్తుంటే నల్ల కారం ఎలా కొట్టుకోవాలని చూపించారనమాట. కానీ వాళ్ళన్నీ ఆయిల్లో అయితే వేపారు. అందుకని చెప్పేసి నా డౌట్ వచ్చిందనమాట, అమ్మ ఎప్పుడు ఆయిల్లో వేపలే కదా, వీళ్ళు ఆయిల్లో వేపుతున్నారు ఏంటా అని. అందుకని ఫోన్ చేసి అడిగితే మా అమ్మ క్లియర్గా చెప్పింది ఎలా వేపుకోవాలనేది.
అసలు ఫస్ట్ అడగగానే వద్దులే నీకెందుకు ఆ రిస్క్, నేను కొట్టి పంపిస్తాలే అంటుందన్నమాట. నీ కాదులేమో కరివేపాకు ఎక్కువ ఉంది అందుకని చెప్పేసి ట్రై చేద్దామని చెప్పేసి నేను ట్రై చేస్తున్నాలే, సరే వస్తే వచ్చింది లేకపోతే లేదు, ముందైతే ట్రై చేయాలి కదని చెప్పేసి అడిగాను. చెప్పింది ఒక కరివేపాకు ఒక్కటే ఆయిల్ వేసి బాగా ఫ్రై చేయమందనమాట, గలగలలాడేటట్టు. సేమ్ అమ్మ ఎలా చెప్పిందో సేమ్ అలాగైతే చేస్తున్నాను నేనైతే. మొత్తానికి ఎలా వచ్చిందో ఏమో చూద్దాం. నేనైతే ఫస్ట్ టైం అనమాట చేయటం ఇలాగైతే, ఎందుకంటే మనకి చేత కాదు, ఎప్పుడు అమ్మే పంపించిద్ది ఎక్కువ, అందుకని చెప్పేసి నేను తక్కువ అనమాట చేయటం. అమ్మ ఒకసారి పంపించిందంటే మాకు నెల పెచ్చే వచ్చిద్ది, నెలకి ఎటైనా ఊరికి వెళ్తుంటాం కదా అని చెప్పేసి నేనైతే ఎప్పుడు చేయలేదు. ఈసారి అమ్మ కోపిక లేక చాన్నాళ్ళైంది పంపించి అసలు లేదనమాట. ఇడ్లీలో చట్నీ కన్నా కూడా ఎల్లిపాయ కారం నెయ్యి అయితే భలే టేస్ట్గా ఉండిద్ది, నాకు బాగా ఇష్టం అనమాట. ఎందుకంటే ప్రెగ్నెంట్గా ఉన్నప్పుడు పిల్లల్ని కన్నప్పుడు ఎక్కువ తిని తిని అలా అలవాటైపోయి ఇప్పుడు ఆ టేస్ట్ బాగా నచ్చుతుంది. చిన్నపిల్లలప్పుడు పిల్లలకు కూడా సేమ్ అలాగే పెట్టి, అంటే నేను అలాగే తిన్నాను కాబట్టి వాళ్ళకు కూడా అలాగే పెట్టి వాళ్ళకు కూడా అలాగే అలవాటు చేశాను అనమాట. ఇంకా సడన్గా మళ్ళీ ఇప్పుడు మనకి ఎల్లిపాయ కారం లేకపోతే పిల్లలకి ఇబ్బందిగా ఉంటుంది కదా, చట్నీతో నాలుగు ఐదు కన్నా ఎక్కువ తినలేరు, కానీ ఎల్లిపాయ కారంతో పది ఇడ్లీ దాకా తింటారండి. మా పిల్లలకైతే బాగా ఇష్టం. అందులో మా వాడైతే బాగా అడుగుతున్నాడు అనమాట, నెయ్యి ఉంది కదా ఎల్లిపాయ కారం చెయ్యి, ఎల్లిపాయ కారంలో నెయ్యి వేసుకుని తిందామని. అందుకని చెప్పేసి ఎటు ఉంది కదా అని చెప్పేసి ట్రై చేశాను. నిజంగా మా అమ్మ వాళ్ళైతే ఓపికగా కొడతారనమాట. మిక్సీలో నాలాగైతే మిక్సీ ఏం పట్టరు, వాళ్ళైతే బాగా ఏపుకొని దగ్గరుండి బాగా రోట్లేసి దంచేవాళ్ళు అనమాట. ఎందుకు నేను మిరగాలు లేపుతుంటే ఒక్క దగ్గు కూడా రాలేదు కదా, మా అమ్మ వాళ్ళు మిరగాలు లేపుతుంటే నిజంగా ఎంత ఘాటు వచ్చేదో. మరి మిరగాలు తేడో లేకపోతే నేను ఏపడం తేడో నాకైతే అర్థం కాలేదు, కానీ నిజంగా అస్సలు ఉండేవాళ్ళం కాదు ఇంట్లో. మా అమ్మ ఏపుతుంటే బయటికి వెళ్ళి కూర్చునే వాళ్ళం అనమాట. ఇప్పుడు మరి అంటే చిమ్మిని వేసాను కదా, అందుకని ఏమన్నా ఘాటు రాలేదేమో అనిపించింది నాకైతే. సర్లే మొత్తానికైతే ఎట్లయితే మొత్తం అయితే వేపాను అనమాట. ఇవి చల్లారనిచ్చి అయితే మిక్సీ అయితే పట్టుకుంటాను నేను. నిజంగా మీకు చూపించడానికి చాలా ఈజీగా ఉంది, కానీ నిజంగా అయితే అసలు ఎంత చెమట పోసిందో అసలు. నిజంగా పొయ్యి దగ్గర వాటిని అంటే మన పక్కకు గదిలామంటే నల్లగా అయిపోయి మాడిపోతాయి కదా, అందుకని అక్కడే ఉండి దగ్గరుండి ఏపుకొని, అంటే అంతసేపు నేను ఏపుతా అక్కడ నిలబడేసరికి చెమటలు పోసింది. నిజంగా అంతసేపు అక్కడే నిలబడంటే కష్టమే అండి. మా అమ్మోళ్ళు చేసి పంపిస్తుంటే ఏం అర్థం కావట్లేదు, కానీ ఇప్పుడు నేను చేసుకుంటునేసరికి ఆ కష్టం విలువ తెలుస్తుందన్నమాట. నిజంగా వాళ్ళు చేసేటప్పుడు మనకేం అర్థం అర్థం కాదు, కానీ ఏ పని అయినా సరే మనం ఆ పని మన దాకా వస్తేనే తెలుస్తుంది మన దాని నొప్పి అనేది. నిజంగా మనం చూడటానికి చాలా అంటే చాలా ఈజీగా ఉండుద్ది, కానీ ప్రాసెస్ అంతా బాగుండిద్ది. కాకపోతే మనం అక్కడే పొయ్యి దగ్గర నిలబడి చేయాలంటే కొంచెం కష్టం అనమాట. ఫస్ట్ అయితే నేను కరివేపాకు అంత పట్టలేదు, తర్వాత మళ్ళీ కరివేపాకు రెండు సార్లు అయితే వేసి మిక్స్ అయితే పట్టాను. తర్వాత కొంచెం టేస్ట్ తగ్గట్టు అయితే కొంచెం సాల్ట్ వేసి చిన్నులపాయలు నేను కొంచెం ఎక్కువ వేసుకున్నానండి, ఎందుకంటే టేస్ట్ చాలా అంటే చాలా బాగుండిద్ది. పొట్టు తీయకుండా అలాగే వేసేసాను నేను. నేనైతే చింతపండు వేయట్లేదండి, కొంతమంది చింతపండు కూడా వేసుకుంటారు. చింతపండు వేస్తే కొంచెం పుల్లగాను టేస్ట్ అయితే నాకు నచ్చదనమాట, అందుకని నేనైతే వేయట్లేదు. మొత్తానికైతే రెడీ అయిపోయిందండి, చేసేసాను. అసలు స్మెల్ ఎంత బాగా వస్తుందంటే నిజంగా చెప్తుంటే ఇప్పుడు కూడా నాకు నోరు ఊరుతుందనమాట.
ఇంకా చేసుకున్నాక ఆగుతాం ఫ్రెండ్స్, ఎమ్మటి ఇంక అన్నీ ఎదురుగా పెట్టుకొని ఇడ్లీలు వేసుకొని నెయ్యి వేసుకొని తింటే అసలు ఎంత టేస్ట్ ఉందంటే అంత టేస్ట్గా ఉంది. అందులో స్వయంగా నా చేతులతో నేను చేసుకున్న కారం కదా, చూడండి కలర్ ఎలా వచ్చేసింది అనేది. కరివేపాకు ఎక్కువ వేసుకోవడం వల్ల నిజంగా టేస్ట్ అయితే సూపర్ ఉంది, మంచిదండి జుట్టుకైనా ఒంటికైనా అన్నిటికైనా నిజంగా చాలా అంటే చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి. ఇప్పుడైతే వేడి వేడి ఇడ్లీ వేసుకొని నెయ్యి వేసుకొని తిని టేస్ట్ ఎలా వచ్చింది అనేది మీకు చెప్తాను నేను. మా వాడు కూడా ఎమ్మటే వెళ్ళాడనమాట చేతులే కడుక్కొచ్చుకోవడానికి. నేను చేశాను రానగానే, అంటే వాడు అడుగుతుండు కదా, వాడైతే నిద్ర లేవలేదనమాట నేను చేసే టయానికి. నేను ఇప్పుడే వచ్చేసిండు. మా ఇంట్లోకి ఎలుతురు అయితే భలే వస్తుందండి ఈరోజు, ఎందుకంటే ఎండ కూడా బాగుంది కాబట్టి ఎలుతురు అనేది బాగా వస్తుంది. లైక్ ఇంకా ఈ టైంలో అయితే టిఫిన్ అయితే చేస్తున్నాం అనమాట. ఆయన అయితే కాలేజీకి వెళ్ళిపోయారు. ఇంకా నేను మా తమ్ముడు పిల్లలు అయితే స్కూల్ లేదు కదా, అందుకని వాళ్ళు ఇంటి దగ్గర ఉన్నారనమాట. వాళ్ళు లేట్గా లేచారు. ఇంకా నేను కూడా లేపలేదు, ఎందుకంటే స్కూల్ ఎటు లేదు కదా అని చెప్పేసి నేను కూడా అయితే లేపలేదనమాట. ఇప్పుడైతే లేచారు కదా, మా వాడైతే నేను ఆ ఇడ్లీలో నెయ్యి వేసుకుంటుంటే వచ్చి నాకు పెట్టి ఫస్ట్ నాకు పెట్టి ఫస్ట్ అంటున్నాను అనమాట పక్కనే. ఫస్ట్ నేను టేస్ట్ చేద్దాం అనుకున్నా, కాకపోతే వాడు అడిగింది కదా అని చెప్పేసి వాడికే ఫస్ట్ పెట్టాను అనమాట. నెయ్యి అందరు వేసుకున్నట్టు కాకుండా నేనైతే డెఫ్ ఇలా వేసుకుంటాను అనమాట, బాగా ఎక్కువగా మధ్యలో గుంత పెట్టుకొని దాన్ని నిండా నెయ్యి వేసుకొని పైన ఎల్లిపాయ కారం మళ్ళీ చల్లుకొని దానిపైన నెయ్యి వేసుకుని తింటే నిజంగా టేస్ట్ అయితే సూపర్ అంటే సూపర్ ఉండిద్ది. కొంతమంది నెయ్యి జస్ట్ అలా వేసుకుంటారు, అట్లా కాకుండా బాగా నేతిలో ముంచుకొని తిన్నట్టు వేసుకుంటే టేస్ట్ సూపర్ ఉండిద్ది. నాకు ఈ అలవాటు నేను కన్నప్పుడు, అంటే పిల్లల్ని కన్నప్పుడు మా అమ్మ అలవాటు చేసిందనమాట. ఆ టేస్ట్ అనేది ఇంకా మర్చిపోలేకపోతున్నాను నేను. ఇంకా మా వాడైతే తుంచే టయానికి రెడీగా వచ్చి కూర్చున్నాడు అనమాట. అందుకే ఫస్ట్ వాడికే పెట్టాను, తర్వాత నేను టేస్ట్ చేశాను అనమాట. వేడి వేడిగా నెయ్యి వేసుకొని నిజంగా టేస్ట్ అయితే సూపర్ అయితే సూపర్ ఉంది. ఇంకా వేడి వేడి అన్నంలో తింటే ఇంకా బాగుండిద్దండి. ఇది ఉదయం పూటే కదా, ఆల్రెడీ ఆయనకు వండిన అన్నం అయితే కొంచెం చల్లారిపోయింది అనమాట, లేకపోతే అన్నంలో కూడా తినేదాన్ని. నిజంగా ఇడ్లీలోనే చాలా బాగుంది. ఇడ్లీ కూడా నేను పది ఇడ్లీ తిన్నానండి. మామూలుగా అయితే నాలుగైదు ఇడ్లీ కన్నా ఎక్కువ తిన్ను. ఇట్లా ఎల్లిపాకారం నెయ్యి వేసుకుని తింటే నిజంగా పది ఇడ్లీ ఈజీగా వెళ్ళిపోతాయి అనమాట. మెత్తగా అసలుకి తింటుంటే కరిగిపోతున్నట్టు అనిపిస్తుంది. అందులో కొంచెం చిన్న చిన్న ఇడ్లీలండి, మా ఓడు నా చేత పెట్టించుకొని తిని ఒక ఇడ్లీ తినగానే నేనే సపరేట్గా తింటాను, తినట్లేదు నువ్వు పెడితే అని చెప్పేసి వాడు మళ్ళీ ప్లేట్ తీసుకొని ప్లేట్లు ఇడ్లీ ఇచ్చుకొని ఆ ఇడ్లీలో నెయ్యి అయితే వేసుకొని తింటున్నాను అనమాట. నిజంగా సర్లే వాడి ఇష్టం అని చెప్పేసి వాడికైతే ఇచ్చానమాట. వాడే వేసుకుంటున్నాడు అనమాట నెయ్యి, వాడు తెలియకుండా నేను ఈడే తెస్తుంటే ఈడే తీకు తీకు అంటుండు. సర్లే అని చెప్పేసి వాళ్ళకైతే పెట్టానమాట. వాళ్ళు చట్నీ ఎల్లిపాయ కారం రెండు వేసుకున్నారు, కాకపోతే నేను ఒక్కదాన్నే ఈ కారం ఒక్కటి వేసుకొని తిన్నాను అనమాట. నిజంగా మళ్ళీ ఆ చట్నీ వేసుకుంటే కారం ఫ్లేవర్ పోయిద్ది, నాకు ఆ టేస్ట్ నచ్చదు, అందుకని చెప్పేసి నేను ఎల్లిపాయ కారం నెయ్యి వేసుకొని తృప్తిగా తినేసాను అనమాట. ఈ లోపు అనూష అయితే వచ్చేసింది. టైం వచ్చేసి పది అయిందనమాట. అనూష వచ్చేసరికి తనైతే మిషన్ అయితే ఎక్కి కుట్టుకుంటుంది అనమాట. అంటే పై కుట్లు అవన్నీ అయితే వేసేసుకుంటుంది. నేను కూడా ఇంకెళ్ళి అంటే మిషన్ రూమ్లోకి వెళ్ళి ఏమైనా జాకెట్లు కానీ డ్రెస్సులు కానీ ఉంటే కుడదామని చెప్పేసి అన్నీ తీసి పక్కన పెట్టాను అనమాట. స్నానం చేసి వచ్చాక కుట్టేద్దామని చెప్పేసి స్నానం అయితే చేయలేదు. తనైతే వచ్చి మిషన్ అయితే కుట్టుకుంటుంది తను.
ఈలోపు వాళ్ళైతే పిల్లలైతే టీవీ చూస్తూ వాళ్ళ రూమ్లో వాళ్ళు ఉన్నారు. నేను ఇంకా నేను మిషన్ రూమ్లోకి వచ్చి నేనైతే జాకెట్లు అయితే కట్ చేసుకుంటున్నాను అనమాట. లాంగ్ ఫ్రాక్లు మనం చెప్పాం కదా, అవైతే ఈరోజు స్టిచ్ చేస్తానండి. ఎక్కువ శాతం నాలుగు ఈ రోజే కుట్టేస్తాను, లేదంటే టైం లేదంటే రెండు మూడైనా కుట్టేస్తాను అనమాట ఈరోజు సాయంత్రానికి. మామూలుగా అయితే అయిపోతాయి, కాకపోతే ఎందుకంటే నేను ఒకటి వీడియో పెట్టాలనుకుంటున్నాను కాబట్టి కటింగ్ స్టిచ్చింగ్ వీడియో వీడియో తీయడానికి కొంచెం లేట్ అయిద్దండి. అందుకని చెప్పేసి ఎన్ని వీలైతే అన్ని అయితే కుడతాను అనమాట. ఇప్పుడైతే మిషన్ రూమ్లో జాకెట్లు అయితే పక్క తీసి పెడుతున్నాను, వాటికి ఫాల్స్ అన్నీ వేయటానికి అనమాట. ఇంకా స్నానం చేసి మిషన్ ఎక్కటే అనమాట. ఇంక మధ్యాహ్నం నుంచి నేను ఏమేమి కుట్టగలుగుతానో కుట్టలేను అనేది నాకు కూడా తెలియదు, ఎందుకంటే ఈ రోజు లాగే కాబట్టి మధ్యాహ్నం నుంచి అయితే ఎలా ఉండిద్ది అనేది నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి. Bye bye.